Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము పాలు వేడి చేసినప్పుడు కానివ్వండి, అన్నం వండినప్పుడు ఈ విధంగా గిన్నెలు అయితే అప్పుడప్పుడు మాడిపోవడం జరుగుతూ ఉంటాయి. మనము స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోవడము ఎప్పుడైనా అప్పుడప్పుడు అయితే అందరిళ్ళలో జరుగుతూ ఉంటాయి. ఈ మాడిపోయిన స్టెయిన్స్ అన్నీ కూడా చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఆ మాడిపోయిన గిన్నెలో కొన్ని వేడి నీళ్ళు అయితే పోయాలండి. ఈ వేడి నీళ్ళు పోసి కాసేపు నాననివ్వాలి. తర్వాత మనం ఈ విధంగా స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసినట్లయితే చాలా ఈజీగా రిమూవ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ వేడి నీళ్ళు పోయడం వల్ల ఈ మాడిపోయినదంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. తర్వాత మనము బౌల్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా రిమూవ్ అయిందో. ఆ మాడిపోయిన పార్ట్ అంతా కూడా ఈజీగా మనకి నానడం వల్ల వచ్చేస్తుంది. ఇదైతే తర్వాత మనము క్లీన్ చేసుకుంటే మనకి గిన్నె అనేది ఎప్పటిలాగా అవుతుంది. ఈ టిప్ అయితే ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.